Ram Talk తిరిగి స్వాగతం. మధురైలో సిపిఎం జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. వాడిగా వేడిగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. రకరకాల కోణాల్లో చర్చించుకుంటున్నారు. పార్టీని తిరిగి రివైవ్ ఎట్లా చేయాలనేది ఆలోచిస్తూ ఉన్నారు. మధ్యలో నిన్న ఒక వార్త వచ్చింది. కేరళ ముఖ్యమంత్రి Pinarayi Vijayan కూతురు వీణ, ఈవిడ అవినీతి కుంభకోణం చేసిందని సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దర్యాప్తులో తేలటం వలన ఢిల్లీ హైకోర్టులో ఛార్జ్ షీటు దాఖలు చేయటమైంది. ఇంకేముంది, ఈయన న్యాచురల్గా ఈయన కాన్ఫరెన్స్లు ఏంటి, మా మీద రాజకీయంగా వేధింపు చర్యగా దీన్ని ప్రభుత్వం చేసింది, ఇట్లా విమర్శలు ఒకరి మీద ఒకరు. ముఖ్యంగా కాకపోతే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ భాగం కేరళ వాళ్లే మాట్లాడుతున్నారు. అఫ్కోర్స్ ప్రకాష్ శరత్ కరత్ కోఆర్డినేటర్గా ఆయన మాట్లాడాడు. కానీ బయట ఈ విషయాలను చెప్పేటువంటి, మీడియాకి చెప్పేటువంటి మహమ్మద్ సలీం, పశ్చిమ బెంగాల్ ప్రధాన కార్యదర్శిని గుచ్చి గుచ్చి విలేకరులు ప్రశ్నలు వేశారు. దీని మీద అసలు మీ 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 వైఖరి ఏంటి అంటే, అవినీతిని సమర్థిస్తారా, అసలు పార్టీయే దీని మీద కోర్టుకు వెళ్తుందా అంటే, పార్టీ వెళ్ళదు, ఎవరైతే ఎఫెక్టెడ్ పార్టీయో వాళ్ళే వెళ్తారని చెప్పి ఆయన ప్రకటించాడు. మరి అటువంటప్పుడు పార్టీ ఎట్లా ఓన్ చేసుకుంటుంది? ఇవన్నీ కూడా పత్రికల్లో వస్తున్నటువంటిది ఏంటంటే విభిన్న వ్యాఖ్యానాలు జర్నలిస్టులు సహజంగానే చేస్తారు, చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, అసలు ఎన్ దీంట్లో నిజముందా లేదా, వేధింపు చర్య? ఎందుకంటే ఇది ఇవాళ వచ్చింది కాదు కదా, దాదాపుగా దాదా రెండు మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇది, ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. ముఖ్యంగా సి బీజేపీ కన్నా కాంగ్రెస్ ఎక్కువగా దీని మీద గొడవ చేస్తుంది, బీజేపీ కన్నా కూడా. అది సిఎంఆర్ఎల్ ఒకటి ఉందండి, Question Minerals and Rutile Limited Private Limited. ఇది ఒక మినరల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసే సంస్థ. ది ఈ సిఎంఆర్ఎల్ ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకుంది, ఎక్సాలజిక్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది ఎవరో కాదు, Pinarayi Vijayan కూతురు వీణా యొక్క సంస్థ ఇది. ఆవిడ ఎండి దానికి. సో వాళ్ళతోటి ఏంటి అంటే, ఇది marketing consultancy, software services provide చేస్తాం, దానికోసం వాళ్ళు రెమ్యూనరేషన్ ఇచ్చేటట్టుగా ప్రతి నెల ఐదు లక్షల వీణా అకౌంట్లో, మూడు లక్షలు ఎగ్జాలజిక్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అకౌంట్లో.
అంటే సర్వీసెస్ ప్రొవైడ్ చేసేది కంపెనీ అయితే వీణా అకౌంట్లోకి ఎందుకు క్యాష్ ఇస్తున్నారనేది సమాధానం లేదు దానికి. చాలా దీని మీద ఏంటంటే ఒక్క రోజులో జరగలా ఇది. రెండు వేల పదిహేడు నుంచి మూడు సంవత్సరాలు నెల నెలా ఇస్తూనే వచ్చారు. దీని మీద IT first బయటపడింది ఎట్లానంటే ఇన్కమ్ ట్యాక్స్ ఇర్రెగ్యులారిటీస్ కింద నోటిఫై చేస్తే తర్వాత అది అది పబ్లిక్ డొమైన్లో ఉంది. తర్వాత రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ ఒక నివేదిక తయారు చేస్తుంది. ఇది ఎప్పుడైతే వార్తలు వచ్చినాయో కంపెనీ దాని మీద దర్యాప్తు జరిపింది. ఆ రిపోర్ట్లో బయటకు వచ్చినాయి ఇవన్నీ. అసలు వీళ్ళు ఎటువంటి సర్వీసు ఇవ్వలేదు, కంపెనీకి ఈవిడ దగ్గర నుంచి ఎటువంటి సర్వీస్ ఇవ్వలేదు, కానీ డబ్బులు మాత్రం ప్రతి నెల టంచనగా వస్తూ ఉన్నాయి. ఇది వాళ్ళ ఎలిగేషన్. రెండు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు ఈ విధంగా అక్రమంగా ఈవిడికి చెల్లించారు. ఎందుకు చెల్లించాల్సి వచ్చింది? అసలు ఈ సిఎంఆర్ఎల్ కథ ఏంటి? ఒకటి మినరల్స్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడానికి ప్రభుత్వంతో లాభ లాబియా, లేక అసలు సిఎంఆర్ఎల్లో కేఎస్ఐడిసి ప్రభుత్వ సంస్థకి పదమూడు శాతం పైగా వాటా కూడా ఉంది. సీఎం దగ్గర లబ్ధి పొందటానికి, ప్రాపకం పొందటానికి ఆవిడ కూతురికి చెల్లించినటువంటి లంచంగా కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ చేస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనే ముందు అసలు అక్కడ జరుగుతుంది ప్రధానంగా దీని మీద బాగా గొడవ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. బీజేపీ కూడా చేస్తుంది సహజమే, కానీ కాంగ్రెస్ మరి ఇండి కూటమిలో భాగస్వామి కదా, వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి సీఎంకి లింక్ ఉందనేది వీళ్ళందరూ చెప్పేది. దర్యాప్తు మొదలైన తర్వాత ఈవిడేం చేసిందంటే కంపెనీని డార్మెంట్కి తీసుకెళ్ళింది. డార్మెంట్ పొజిషన్ కింద స్టేటస్ కింద రిపోర్ట్ చేసింది. యాక్చువల్గా ఏంటంటే దర్యాప్తు జరిపేటప్పుడు ఎవరు కూడా డార్మెంట్ పొజిషన్లో పెట్టలేరు, అది వేరే విషయం. అవన్నీ తర్వాత వస్తాయి, కోర్టులో ఇవన్నీ విచారణకు వస్తాయి. మధ్యలో ఏంటి, విజిలెన్స్ కోర్టులు Pinarayi Vijayan మీద కేసు పెట్టాలని వెళ్తే విజిల విజిలెన్స్ కోర్టులు రిజెక్ట్ చేస్తూ ఉన్నాయి. విజిలెన్స్ కోర్టులు వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ దీంట్లోనే ఉన్నాయి. మరి ఎందుకు రిజెక్ట్ చేసినాయో తెలియదు. కానీ నేను ఒక నా మూడు నాలుగు రోజుల క్రితం కూడా త్రివేంద్రం విజిలెన్స్ కోర్టు కూడా రిజెక్ట్ చేసింది. ఇంతలో ఇది ఒక పెద్ద బాంబు పేలిందనమాట. S F I O, serious fraud investigation office, ఈ విజయన్ మీద ఢిల్లీ హైకోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేయటం, దానికి నిన్న ఇవాళ వచ్చినటువంటి రిపోర్ట్లు ఏంటంటే ministry of corporate corporate affairs కూడా ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వటం కూడా చక చక జరిగిపోయింది.
మరి మదురై కాన్ఫరెన్స్లో కేరళ నమూనా కేరళ నమూనా అని డబ్బా కొట్టుకుంటున్నారు. అసలు కేరళ నమూనా ఏంటి? గోల్డ్ ఇంపోర్ట్ చేసుకోవటమా? ఇట్లా ముఖ్యమంత్రి కూతుర్లకి లంచాలు ఇవ్వటమా? ఎన్నో అవినీతి ఒకటి కాదు. ఈ మధ్య నేను చెప్పాల్సిన కాంగ్రెస్ పార్టీని అడిగితే చెప్తారు, మనకన్నా బాగా బెటర్గా చెప్తారు వాళ్ళు ఏమేమి అవినీతులు జరిగినాయి అక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో అని. సో ఇవాళ ఆ ఏదైతే ఆ మోడలు ప్రచారం చేస్తున్నారో కేరళ మోడల్ కేరళ మోడల్ అని ప్రచారం చేయాలి. ఏం మోడల్ అండి అది? డబ్బులు లేవు, అప్పులు చేసి పంజాబ్ పంజాబు కేరళ అంత దరిద్రపు మోడల్స్ ఇంకోటి లేవు ఇవాళ దేశంలో ఆర్థిక నమూనాలు. వాళ్ళు దాన్ని గొప్ప మోడల్గా చెప్పుకుంటున్నారు వాళ్ళు. సో ఆ మోడల్కి ఆ బెలూన్కి ఇవాళ చిల్లు పడింది స్పష్టంగా. ఇది టూ రెండు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు వీణాక్ అనేది ప్రాథమిక ఆధారాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. అవినీతి తప్పితే ఇంకా దీంట్లో వేరే ఇదేం లేదు. ఇది అందుకనే కేరళ నమూనా బెలూన్ అనేది బర్స్ట్ అయిపోయింది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.